Friends, welcome back to our channel. నగరంలో అరబ్ షేక్ అరాచకాలు సమాజాన్ని కలవరపరుస్తూ ఉన్నాయి. పట్టుమని పదిహేనేళ్లు కూడా లేని ముస్లిం బాలికలను కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకోవడం కలకలం రేపుతోంది. పన్నెండేళ్ల అమ్మాయి నుంచి యవ్వనంలో ఉన్న వివాహితులను సైతం రోజులు నెలల కోసం పెళ్లి చేసుకుంటున్నట్లు తాజాగా వెలుగులోకి వచ్చింది. అయితే దీని మూలాలు నిజాం యుగంతో ముడిపడి ఉండటం గమనార్హం. లోకల్ ఏజెంట్ ద్వారా షేక్ వివాహ వ్యవస్థ ఇంకా కొనసాగుతోంది. ఇక్కడ నిజాం పాలన ముగియడంతో చాలామంది అరేబియాకు వలస వెళ్ళగా ఇక్కడే ఉండిపోయిన వారు షేక్లతో సంబంధాలు కొనసాగిస్తున్నారు. షేక్ వివాహ వ్యవస్థను కంటిన్యూ చేస్తున్నారు. హైదరాబాద్కు చెందిన వందలాది అమ్మాయిలకు అరబ్ దేశాలకు చెందిన పురుషులతో స్వల్పకాలిక వివాహాలు జరుగుతున్నట్లు మీడియా సీక్రెట్ ఆపరేషన్లో బయటపడింది. రెండు విడతల్లో చేపట్టిన గ్రౌండ్ రిపోర్ట్లో ఈ షార్ట్ టర్మ్ కాంట్రాక్ట్ మ్యారేజ్ నెట్వర్క్ను గుర్తించినట్లు మీడియా తెలిపింది. ఇస్లామిక్ పండితులతో దీనిపై మాట్లాడినప్పుడు చట్టపరమైన అంశాలు ఏవీ దీనిని ఆపలేకపోయాయని చెప్పినట్లు వెల్లడించింది. హైదరాబాదీలకు ముతాహ్ అంటే అరబ్ షేక్లతో స్వల్పకాలిక వివాహాలు డెబ్బైల నుంచి జరుగుతున్నాయని వారు చెప్పినట్లు పేర్కొంది. ఇది నిజాం కాలం నుంచి మొదలైంది. ప్రపంచంలోని అత్యంత ధనవంతుల్లో చౌష్ అని పిలువబడే నిజాంలో తమ వారసత్వాన్ని కాపాడుకోవడానికి ఈ చర్యలకు పాల్పడుతున్నారు. చౌష్ తన కుటుంబం, భార్యలను విడిచిపెట్టి తమ అవసరాలు తీర్చుకునేందుకు హైదరాబాద్కు చెందిన మహిళలను మాత్రమే పెళ్లి చేసుకోవడం ప్రారంభించారు. వీలైనంత ఎక్కువ మంది పిల్లలకు జన్మనిచ్చి నిజాం వారసత్వాన్ని పెంపొందించడమే వారి లక్ష్యం. కోసం పేదలను టార్గెట్ చేసి వారికి డబ్బు, మంచి భోజనం అందించి కంట్రోల్లోకి తీసుకుంటారని తెలిపారు. ఇస్లాంలో వివాహం అనేది ఒక ఒప్పందం, కానీ వీళ్ళది ఒక స్వల్పకాలిక ఒప్పందం. అది కూడా కేవలం డబ్బు కోసమే. మహిళలతో పురుషుడు ఎన్ని రోజులు కొలిసి ఉంటాడో అన్ని రోజులే వివాహ బంధంలో ఉన్నట్లు. వివాహ ధృవీకరణ పత్రంతో పాటు విడాకుల ధృవీకరణ పత్రాన్ని కూడా ముందే సిద్ధం చేసుకుంటారు. చిన్న వయసు అమ్మాయిలకు వివాహం గురించి తెలియకపోయినా బలవంతంగా షాదీ చేస్తూ ఉంటారు. షేక్ అంకుల్తో నాకు పెళ్ళయ్యాక అప్పుడే పీరియడ్స్ మొదలయ్యాయి. అయితే పదిహేను రోజుల తర్వాత అతను కనిపించకుండా పోయాడు. అప్పటికే నేను గర్భవతిని. షేక్లు వచ్చి పది పదిహేను రోజులు మాతో కలిసి హోటళ్లలో గడిపి వెళ్ళిపోతారు. చాలాసార్లు విడాకులు కూడా ఇవ్వరని ఒక అమ్మాయి కన్నీరు పెట్టుకుంది. షేక్లు తమ దేశాల్లో ఇలాంటి పనులు ఎందుకు చేయడం లేదు? ఇండియాకు ఎందుకు వస్తున్నారు? ఎందుకంటే అరబ్ దేశాల్లో మొదటి పెళ్లి అరబ్ అమ్మాయితో మాత్రమే చేయాలి. ఇక్కడ చాలా విషయాలు భిన్నంగా, రూల్స్ కఠినంగా ఉంటాయి. అందుకే షేక్లు ఇండియాకు, ముఖ్యంగా హైదరాబాద్ వస్తుంటారు. ఇక్కడ నచ్చిన అమ్మాయితో పెళ్లి కావాలనుకున్నప్పుడు విడాకులు తీసుకునే వెసులుబాటు ఉంటుంది. కూతురు పెళ్లి ఈడుకు వచ్చిందని తెలపడానికి అనేక ముస్లిం దేశాలలో ఒక పద్ధతి ఉపయోగిస్తారు. ఒక అమ్మాయి యుక్త వయసు వచ్చిన వెంటనే ఇంటిపై ఒక నిర్దిష్ట రంగు జెండా ఎగురవేస్తారు. ప్రజలు అర్థం చేసుకుని వివాహం కోసం సంప్రదించండి, సంప్రదించడం ప్రారంభిస్తారు. ఈ విధానం హైదరాబాద్లోనూ షేకులు అలవాటు చేశారు. జెండా ఎగిరిన ఇంటికి వెళ్లి భారీ కట్నం చెల్లించి పెళ్లి చేసుకుంటారు. అమ్మాయి తల్లి అయితే ఇవ్వాలంటే భర్త షేక్ అనుమతి తప్పనిసరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.